STV మీడియాకు స్వాగతం.
మర్రిపాడు మండలం నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై రాజుపాలెం గ్రామం వద్ద సర్వే నెంబర్ 466 బొగ్యం వెంకటేశ్వర్లకి చెందిన 3 ఎకరాల భూమికి ఏర్పాటు చేసినటువంటి కంచెను అదే గ్రామానికి చెందిన కొండూరు వేమయ్య, ముదునూరి నారాయణ మరికొందరు వ్యక్తులు మా కంచె కొరకు ఏర్పాటు చేసిన రాళ్లని ముళ్ల కంచెను ధ్వంసం చేశారని సంబంధిత భూ యజమానుల బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. సమాచారం తెలుసుకున్న భూ యజమానులు సంఘటన స్థలానికి చేరుకొని పొలానికి ఉన్న హద్దులు ఏర్పాటు చేసినటువంటి ఫెన్సింగ్ రాళ్ళని ధ్వంసం చేయడంతో పొలం యాజమానులు వేల రూపాయలు పెట్టుబడి పెట్టి పొలానికి హద్దులు ఏర్పాటు చేసుకోగా మేమంటే గిట్టని వాళ్ళు భూ హద్దుల వద్ద ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ రాళ్ళని ధ్వంసం చేయడం సరికాదన్నారు. ఫెన్సింగ్ రాళ్ళని ధ్వంసం చేసిన వారిపై భూ యజమానులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలిపారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ,
నా పేరు రాజేషు, మాది మర్రిపాడు మండలం చుంచులు గ్రామము. మా అన్నగారు భోగ్యం వెంకటేశ్వర్లు గారికి చుంచులు గ్రామంలో 1991లో నా 466 సర్వే నెంబర్లో మా అన్నగారికి 3 ఎకరాల పొలం ఇచ్చారు. ఈ పొలంలో మేము ఎంఆర్ఓ అధికారుల చేత అన్ని సబ్మిట్ చేసుకుని వాళ్ళ ఆధ్వర్యంలోనే మేము ఫినిషింగ్ చేసుకున్నాము. మా అన్న లేని సమయంలో సోమవారం నైటు అర్ధరాత్రి వచ్చి కొండూరు వేమయ్య, మిద్దులూరు నారాయణ గారు కలిసి దీన్ని పగలగొట్టేసేసి ఈ కార్యక్రమం చేసేసారు. మా కాడ విత్ ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి. ఇదిగో ఇచ్చిన రికార్డ్స్ ప్రకారం ఆధారాలు అన్నీ పెట్టుకుని ఉన్నా కానీ మాకు ఈ విధంగా 50,000 రూపాయల ఆస్తి నష్టం జరిగింది. ఈ విధంగా మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఎంఆర్ ఆఫీసులకి అధికారులందరికీ మేము కోరుతున్నాము.
తీసుకోపోయా.